Nellore నగరానికి చెందిన ప్రముఖ అపోలో హాస్పిటల్ సౌజన్యంతో జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరానికి చెందిన మెడికవర్, నారాయణ హాస్పిటల్స్, కిమ్స్ హాస్పిటల్స్లకు చెందిన డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది స్థానిక విఆర్ హైస్కూల్ మైదానం నుంచి కస్తూరిబా కళాక్షేత్రం వరకు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వైవో నందన్ జెండా ఊపి ప్రారంభించారు. తదనంతరం కస్తూర్బా కళాక్షేత్రంలో జరిగే అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Apollo hospital medical superintendent doctor Sriram Satish, unit head Balaraju, doctor Rambabu, Narayana hospital medical incharge doctor Dorasanamma, Chandrasekhar Reddy తదితర అవయవ మార్పిడిపై సేవలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఫైనాన్స్ కంపెనీ
ప్రముఖ వైద్యులు, డాక్టర్స్, వివిధ హాస్పిటల్స్ చెందినటువంటి డాక్టర్స్, అదేవిధంగా పుర ప్రముఖులు అందరూ కూడా ఈ నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే వాక్థాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ఇప్పటికే రక్తదానం చేయండి, మరోసారి జన్మించండి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని అంటున్నారు. అట్లానే ఈ విధంగా రక్తదానం అనేటువంటిది బాగా ప్రాచుర్యం పొందింది. కానీ ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, వివిధ కారణాల వల్ల కావచ్చు, అది అంతగా ప్రాచుర్యం పొందలేదు. దాన్ని ఇంకా ఇప్పుడు మన state incharge National Organ Donation Day వారు చెప్పినట్లుగా 0.86% మాత్రమే మనకి ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరూ కూడా అవగాహన పెంచుకొని నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే ఈ క్యాంపెయిన్ యొక్క విశిష్టతను గుర్తించి ఆర్గాన్ డొనేషన్కి అందరూ కూడా వారి వంతుగా వారు సహకరించాలని చెప్పి, ఆ విధంగా ఆర్గాన్ డొనేషన్ ద్వారా మరోసారి జీవించండి అనేటువంటి నినాదాన్ని కూడా మనం అందరం తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి, మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను.
నమస్కారం. నేను doctor K Rambabu, professor of medicine మరియు director, Visakha Institute of Medical Sciences, Jeevandan organ transplantation state incharge for the Andhra Pradesh. ఈరోజు National organ donation day సందర్భంగా భారత ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అంగదాన్ జనజాగృత అభియాన్ అనే వారిని స్లోగన్ వారు ఇవ్వడం జరిగింది. ఆ థీమ్ ప్రకారంగా మనము ప్రతి ఒక్క జిల్లా లోపట మనము ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రజల లోపట చైతన్యం నింపి అవయవదానంపై అవగాహన పెంపొందించడానికి ఈ సదస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నెల్లూరులో మనము నిన్న వర్క్షాప్ ఒకటి ఏర్పాటు చేసి వైద్యులకి, వైద్య సిబ్బందికి, నర్సింగ్ సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి, ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్స్కి అవయవదానంపై అవగాహన మరియు వారిలో ఉన్నటువంటి అనుమానాలను, బ్రెయిన్ డెడ్పై ఉన్నటువంటి అనుమానాలను పూర్తిగా నివృత్తి చేయడం జరిగింది. అంతేకాకుండా సాయంత్రము 2 to 4 మధ్యలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నెల్లూరు యందు కూడా డాక్టర్లకి మరియు వైద్య సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి కూడా సెన్సిటైజేషన్ చేయడం జరిగింది. అవేర్నెస్ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ యందు కూడా అవయవదానం జరగాలనేసేసి వారికి చెప్పడం జరిగింది. మరియు ఈరోజు మనము ఒక ర్యాలీ వాక్థాన్ లాగా విఆర్సి నుంచి కస్తూర్బా ఫంక్షన్ హాల్ వరకు రావడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ పుర ప్రముఖులను పిలవడం, అందరినీ బ్యూరోక్రాట్స్ని పిలవడం జరిగింది. మరియు వైద్యులు, వైద్య సిబ్బంది, పారామెడికల్ సిబ్బందితో గ్రాండ్ మీటింగ్, పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే మనకి జీవన్ దాన్ పోర్టల్ యందు 4735 వరకు ఆర్గాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వీరిలో 3000 పైచిలుకు కిడ్నీల కోసము, 1700 వరకు లివర్ కోసం ఎదురు చూస్తున్నారు. సో మనము భారతదేశము 0.86% పర్ మిలియన్ అని అంటే 1% కంటే కూడా తక్కువగా అవయవదానంలో ఉన్నాము. మనం బాగా చేస్తున్నాము, కానీ ఇంకా చాలా చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ మ్యాసివ్ క్యాంపెయిన్ని మనం నిర్వహించి ఎలాగైతే రక్తదానానికి ముందుకు తీసుకొచ్చామో, ఎలాగైతే కార్నియల్ డొనేషన్కి ముందుకు తీసుకొచ్చామో, ప్రజలందరినీ చైతన్యపరిచి ఎన్జిఓస్ సహాయంతో, ఇతర సంస్థల సహాయంతో మరియు రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుండి నడిపిస్తూ మాకు ఏది కావాలన్నా, చాపర్ కావాలన్నా, హెలికాప్టర్ కావాలన్నా, స్పెషల్ ఫ్లైట్ కావాలన్నా కూడా ఇచ్చి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి, లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్స్కి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్కి ముందుకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి జీవో నెంబర్ 95 ద్వారా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ స్థాయికి తగ్గకుండా వారు వచ్చి డోనార్ బాడీని వారు ఫెలిసిటేట్ చేసి రాష్ట్ర ప్రభుత్వ అధికార లాంఛనాలతో వారికి అంత్యక్రియలు చేయడము మరియు
ఈ ప్రోగ్రామ్కి వాకథాన్ చేసేదానికి మేము ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారిని వాకథానికి రమ్మని చెప్పాము. Sir, very very Like sincere thanks, sir, from all our hospitals. వాకథానికి ఈ బిజీ షెడ్యూల్లో కూడా నందన్ సార్ వచ్చారు. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఈ organ donation government hospital ACSR medical college కూడా కాంట్రిబ్యూట్ అయితే, నెల్లూరులోనే నాలుగు హాస్పిటల్లో ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు కాబట్టి కానీ economical everything we can save. అన్ని హాస్పిటల్ పొటెంట్గా ఉన్నాయి కాబట్టి ఈ ఆర్గన్ డొనేషన్ గవర్నమెంట్ హాస్పిటల్ సహకారంతో ఇంకా నెక్స్ట్ ఇయర్కి డబుల్ కావాలని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.